హాయ్ అండి అందరికీ, welcome back to Lucky's Kitchen. ఈరోజు మన వీడియోలో టమాటా నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం రండి. ఈ టమాటాలు కట్ చేసి ఎండపెట్టి పట్టే పచ్చడి అండి, చాలా బాగుంటుంది, సంవత్సరం పాటు ఉంటుందన్నమాట. వీడియోని లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది మీకు. అలాగే ఇక్కడ నేనైతే 5 కేజీలు టమాటాలు తీసుకున్నాను. 5 కేజీల టమాటాలన్నీ కూడా కడిగి ఒక క్లాత్ వేసుకొని కింద మొత్తం టమాటాలు ఇలా విడివిడిగా వేసుకోండి. ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు అలా ఆరిపోయిన తర్వాత కొంచెం ఏదైనా తడి ఉంది అనుకుంటే శుభ్రంగా ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఇలా తుడుచుకుంటే మనకి డౌట్ ఉండదు కదా. తుడిచి మొత్తం ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న టమాటాలని ఇలా రెడ్ కలర్లో మంచి నీరు ఉండాలన్నమాట. కాయలైతే ఎండిపోయినట్టుగా ఉండొద్దండి, పచ్చడి బాగోదు. ఇలా మొత్తం మంచిగా కడిగి పెట్టుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక సన్నగా కానీ పెద్దగా కానీ, సన్నగా అయితే తొందరగా ఎండిపోతాయి కదా. నేనైతే ఇక్కడ సన్నగా కట్ చేసుకున్నాను. ఇక్కడ గ్రీన్ కలర్ ఉంటుంది కదా గట్టిగా మూతి దగ్గర, అది మొత్తం తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ బకెట్లు కానీ టబ్బులో కానీ వేసుకోవాలి, ఊరబెట్టుకోవాలి కదా. ఇప్పుడు నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ బకెట్లో వేసుకుంటున్నాను. ఈ 5 కేజీల టమాటాలన్నీ కూడా సన్నగా కట్ చేసుకొని ఒక డబ్బాలో వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఉప్పు చూద్దాం. 5 కేజీల టమాటాలకి 1 కేజీ దాకా కల్లుప్పు వేసుకుంటున్నాను. అదే కేజీ సొప్పును తీసుకుంటే కేజీకి పావు కేజీ, అంటే 1 కేజీ టమాటాలకి 200 గ్రాముల చొప్పున పడుతుందండి. ఇప్పుడు ఈ ఉప్పు 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం కలవట్లేదు కాబట్టి గెడ్డతో శుభ్రంగా కలుపుకొని బాగా కలిపిన తర్వాత మూత పెట్టి 3 రోజులు పక్కన పెట్టేయండి. ఇలా పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, 3 రోజుల తర్వాత చూస్తున్నాను, ఇలా ఊరిపోయింది, మొత్తం బాగా నీరు వచ్చేసింది. నేను ఇక్కడ సన్నగా కట్ చేశాను కాబట్టి వాటర్ బాగా వచ్చాయి. ఇప్పుడు దీంట్లో నుంచి టమాటా ముక్కలన్నీ కూడా బాగా గట్టిగా పిండుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ఒక పైన మంచిగా పెట్టుకొని ఎండబెట్టుకోవచ్చు, కానీ మాకు కోతుల గోలు ఉంటుందండి ఇక్కడ, కోతులు తినేస్తాయి అన్నీ. కాబట్టి ప్లేట్లోనే పెట్టుకొని కొంచెం కొంచెంగా 3-4 రోజులు అయితే ఎండబెట్టాను. చూడండి, నాకు ఈ విధంగా వచ్చాయి. ఇలా ఎండిపోతే సరిపోతుంది. ఈ టమాటాలన్నీ పక్కన పెట్టేస్తే ముక్కలు, ఇక్కడ చింతపండు చూసుకుంటే 5 కేజీల టమాటాలకి కేజీ చింతపండు పడుతుందండి. నాకు ఈ చింతపండు ఇక్కడ కొత్త చింతపండు అనమాట, చాలా పుల్లగా ఉంది, అందుకని నేనైతే కొంచెం తక్కువగా తీసుకున్నాను. ఈ చింతపండులో ఈ నారలు ఉంటుంది కదా, నారలు కానీ గింజలు, చింత గింజలు మొత్తం తీసి వేరేసుకోవాలి. ఇట్లా ఏరేసుకొని పక్కన పెట్టుకోండి. చూడు ఎంత వచ్చిందో, ఇంకా ఉంటుందండి తీస్తే.
ఇప్పుడు మనం ఏ రోజైతే మనం పచ్చడి మొత్తం రుబ్బుకొని తయారు చేసుకోవాలనుకుంటామో అదే రోజు చింతపండు ఆ టమాటా రసంలో వేసేసి నానబెట్టుకోవాలి. ఈ టమాటా రసంలో వేసి ఒక 3-4 గంటల దాకా నానితే సరిపోతుంది. ఏ రోజైతే కలుపుకుంటామో ఆ రోజే పెట్టుకోవాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత మూత పెట్టుకొని కలిపి బాగా మూత పెట్టి 3-4 గంటల దాకా నానబెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుంటే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఎండబెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ మిక్సీలోకి వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కలన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా పట్టుకోకుండా కొంచెం బరకగానే ఉండాలి. ఇలా బరకగా పట్టుకొని గిన్నెలోకి తీసుకొని మిగతాది కూడా అంతా వేసుకొని పట్టుకోవాలి. లాస్ట్లో ఉంటుంది కదా, అదైతే కొంచెం అట్లా కచ్చబెచ్చగా రుబ్బేసి దాంట్లోనే కలుపుకోవాలి. ఇదన్నీ పక్కన పెట్టేసి ఇది సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. మొత్తం ఒకటేసారి తాలింపు పెట్టుకోకుండా కొంచెం కొంచెంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం చూసుకుంటే 5 కేజీల టమాటాలకి కేజీ కారం పడుతుంది. ఇది హాఫ్ కేజీ లోటా అనమాట. ఈ లోటాతోటి 2 అయితే వేస్తున్నాను కారం. ఇది మీ ఇంట్లోనే పట్టించిన కారం అనమాట. అలాగే కేజీ కారం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ 50 గ్రాముల దాకా మెంతులు, 50 గ్రాముల దాకా ఆవాలు, మెంతులు ఆవాలు వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలన్నమాట. మంచి సువాసన వచ్చిన దాకా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇదంతా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని దీన్ని కూడా పౌడర్ చేసి పక్కన పెట్టేయండి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూడండి, మొత్తం మెత్తగా నానిపోయింది చూడండి. టమాటా చింతపండు అంతా నానిపోయింది కదా. టమాటా పొడి, ఇంకా కారము, మెంతిపిండి, ఆవాల పిండి ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసిపోయేలాగా గంట తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కూడా కారం అయ్యంతా నానిపోవాలి కదా. ఇదంతా కలిసిపోయిన దాకా కలుపుకొని ఇప్పుడు ఇంట్లో గ్రైండర్ ఉంటే ఇంట్లో వేసుకోవచ్చు, లేదంటే బయటకైనా పంపించి రుబ్బించుకోవచ్చు అండి. కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంది కదా. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఇంట్లోనే వేసుకుంటున్నాను. గ్రైండర్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసుకోండి. ఇలా బాగా ఎండిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా ఈ పచ్చడి అంతా వేసుకొని రుబ్బుకోవాలి. ఇలా మొత్తం రుబ్బుకున్న తర్వాత ఇది మొత్తం మరీ మెత్తగా రుబ్బుకోవద్దండి, బాగోదు. ఈ పచ్చడి రైస్లోకి, వేడి వేడి అన్నంలోకి కానీ ఇంకా దోశల్లోకి, ఇడ్లీలోకి, ఏ టిఫిన్లలో కూడా చాలా బాగుంటుందండి. మనకి తొందరగా వేసుకుని తినాలంటే రెడీగా ఉంటుందన్నమాట ఇట్లాంటివి పెట్టుకుంటే.
ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మొత్తం తాలింపు ఒకటేసారి వేయకుండా నేనైతే ఇక్కడ 1 కేజీ దాకా తీసుకున్నాను. కేజీకి పావు కేజీ పైన ఆయిల్ అనమాట. పల్లి నూనె అండి, ఇది కూడా పట్టించుకొచ్చిన పల్లీల నూనె. ఈ నూనె వేసుకొని దీంట్లోకి కొంచెం వేడయ్యాక శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంకా అలాగే ఎల్లిపాయ రెబ్బలు కూడా కొన్ని వేసుకొని కరివేపాకు వేసుకొని బాగా కొంచెం వేగిన తర్వాత ఈ టమాటా పచ్చడి కూడా వేసుకొని కొంచెం 2-3 నిమిషాలు దీంట్లోనే కలిపి మగ్గనివ్వాలి. ఇదంతా మగ్గిపోయిన తర్వాత ఒక సీసాలో కానీ ఒక డబ్బాలో కానీ పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఒక నెల దాకా ఉంటుందండి. ఇది ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.